నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ప్రస్తుతం తెలంగాణలో నిన్నటి నుంచి ఒక విజువల్ పూర్తి స్థాయిలో వైరల్ అవుతుంది. ఇంటర్నెట్ మొత్తం షేక్ చేస్తుందని చెప్పుకోవాలి. మరోవైపు ట్విట్టర్ వేదికగా చాలామంది ఈ వీడియోపై రెస్పాండ్ అవుతున్నారు. మరోవైపు ప్రస్తుతం ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రి అట్లాగే తెలంగాణ సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డిని కూడా ట్యాగ్ చేస్తూ ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలంటూ కూడా డిమాండ్ చేస్తున్నారు. వాస్తవానికి సహజంగానే ఏ పాఠశాలలోనైనా కూడా పిల్లలు మామూలుగా వాళ్ళ ముఖాల మీద స్మైల్స్తో ఉండి పాఠాలు నేర్చుకోవాల్సినటువంటి పిల్లలు ఇవాళ గొడుగులు పట్టుకొని మరి పాఠశాలలో కూర్చున్నటువంటి పరిస్థితి. అసలు ఎందుకు ఈ ఉదంతం, ఎక్కడ ఈ ఘటన జరిగిందని కనుక ఒకసారి మనం చూస్తే, మంచిర్యాల జిల్లా కృష్ణాపల్లి గ్రామంలో స్కూల్ పైకప్పు నుంచి మొత్తం పూర్తి స్థాయిలో నీరు కిందికి కారిపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దయనీయమైనటువంటి స్థితిలో విద్యార్థులు ఏమీ చేయలేనటువంటి స్థితిలో ఇవాళ పాఠాలు వింటున్నటువంటి సందర్భంగా వాళ్ళు బుక్కులన్నీ బయట కురుస్తున్నటువంటి వర్షాలు, దాదాపుగా గత వారం రోజులుగా ఎడతెరిపి లేని వర్షాలు తెలంగాణ వ్యాప్తంగా కురుస్తున్నటువంటి నేపథ్యంలో పెద్ద ఎత్తున వాళ్ళ సీలింగ్స్ నుంచి, ఆ క్లాస్ రూమ్లో ఉన్నటువంటి సీలింగ్స్ నుంచి నీళ్లు లీక్ అయిపోతున్నటువంటి సందర్భంగా గొడుగులు పట్టుకొని మరి నిరసన తెలిపి అధికారులు చర్యలు తీసుకోవాలని వాళ్ళు విజ్ఞప్తులు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ప్రస్తుతం ఆ విజువల్స్ మనం చూద్దాం. మరోవైపు స్టూడెంట్స్ ఏం మాట్లాడారో చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇట్లా ఉంది పరిస్థితి. మొత్తం స్కూల్ పైకప్పు నుంచి కూడా నీళ్ళన్నీ కూడా కారుతుంటే వాళ్ళు స్కూల్లో పాఠాలు వింటున్న సందర్భంగా బుక్కులు తడిసిపోయి గొడుగులు పట్టుకున్నటువంటి పరిస్థితి చూసుకోవచ్చు. సీలింగ్ అంతా కూడా ఎట్లా తయారైందో, మొత్తం చెమ్మగా మారిపోయినటువంటి పరిస్థితి మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అసలు విద్యార్థులు ఏం మాట్లాడారు, అక్కడ పరిస్థితులను కూడా మనం ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఆ పిల్లలు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి చూద్దాం ఒకసారి.
నా పేరు శశాంత్, నేను 8వ తరగతి చదువుతున్నాను. మా గ్రామం కృష్ణపల్లి, మా స్కూల్ పేరు ZPSS Krishnapalli. ఈ క్లాస్ రూమ్లో మొత్తం వర్షం ప్రాబ్లం వల్ల వాటర్ పైనుంచి కురుస్తున్నాయి. కురవడం వల్ల మా బుక్స్ మొత్తం నానినాయి. ఈ క్లాస్ రూమ్ అభివృద్ధి చేయాలని ZPSS Krishnapalli school వాళ్ళందరూ కోరుకుంటున్నారు.
నా పేరు సంజయ్, నేను 8th class చదువుతున్నాను. మా ఊరు కృష్ణపల్లి, మండలం జిల్లా మంచిర్యాల. ZPSS Krishnapalli నుంచి వెళ్ళి మా క్లాస్ కురవడం వల్ల మా బుక్స్ అన్ని నానినాయి. మా క్లాస్ అభివృద్ధి చేయాలని ZPSS Krishnapalli వారిని కోరుతున్నాను.
దీన్ని గెలిపింది మొత్తం.